హలో అందరికీ, ఈ ప్లేస్ ఏంటో గుర్తుపట్టారా? ఎస్, హైదరాబాద్ Airport. ఈ ప్లేస్ చాలామంది లైఫ్కి టర్న్ అయ్యేలా చేసింది అండ్ ఎన్నో ఎమోషన్స్తో నిండిన ప్లేస్ ఇది. సో ఈరోజు వీడియోలో ఎందుకు ఈ ప్లేస్ని చూపిస్తున్నాను, ఎవరినైనా పిక్ చేసుకోవడానికి వెళ్ళామా? సస్పెన్స్ పక్కన పెడితే ఒక precious, valuable and most awaited bags అనొచ్చు. అవి కలెక్ట్ చేసుకోవడానికి అయితే మా హస్బెండ్ వెళ్ళారనమాట. ఆ బ్యాగ్స్ కోసం మేము 1.5 ఇయర్ నుండి వెయిట్ చేసాం. ఇది జస్ట్ వెయిట్ మాత్రమే కాదు, పెయిన్, స్ట్రగుల్, హోప్ అన్నీ కలిసి ఉన్న జర్నీ ఇది. అప్పుడప్పుడు అనిపించేది, అసలు ఇవి వస్తాయో రావో అని. యాక్చువల్గా ఈ బ్యాగ్స్ అమెరికా నుండి వచ్చాయి. ఎప్పుడు తెప్పించుకోవాలనుకున్నా కుదరకపోతుండే. దీని వెనుక ఒక పెద్ద స్టోరీ ఉంది. మేము అమెరికాలో ఉంటుండే. 1.5 ఇయర్ అయిపోయింది మేము ఇండియా వచ్చేసి, అండ్ ఇక్కడే స్టక్ అయిపోయాం వీసా ప్రాబ్లం వల్ల. సో అందుకే చాలా హ్యాపీ అనిపించింది ఈ బ్యాగ్స్ చూడగానే. అందుకే హగ్ చేసుకుంటున్నాను నేను. ఎంటైర్ ఫర్నిచర్, ఎలక్ట్రానిక్స్ అన్నీ పోయాయి. ఇవి కూడా రావనుకున్నాము, కానీ ఎట్ లాస్ట్ వచ్చాయి. అందుకే చాలా హ్యాపీ అనమాట. ఒక బ్యాగ్లో నా హార్ట్కి క్లోజ్ అయిన విషయాలు ఉంటే, ఇంకో బ్యాగ్లో మా హస్బెండ్కి చాలా వాల్యుబుల్ థింగ్స్ ఉన్నాయి అందులో. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అసలు ఏమున్నాయో and why these bags are most special. Stay tuned. Love you all and bye bye.